Telugu cine ఇండస్ట్రీలో సహజమైన అందం, సాఫ్ట్ ఎక్స్ప్రెషన్స్, క్లాసీ స్క్రీన్ ప్రెజెన్స్తో ప్రత్యేక గుర్తింపు సంపాదించుకున్నటువంటి హీరోయిన్ eesha rebbha తాజాగా పింక్ కలర్ డ్రెస్లో మెరిసి మరోసారి సోషల్ మీడియాను షేక్ చేస్తుంది. Minimal makeup, light jewellery, natural hair స్టైల్తో కనిపించిన ఆమె లేటెస్ట్ ఫోటోలు ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్, ఫేస్బుక్ అంతటా వైరల్ అవుతున్నాయి. ఈ ఫోటోల్లో ఆమె చూపించిన క్యూట్ స్మైల్, సింపుల్ కానీ ఇక ఎలిగెంట్ లుక్ అభిమానులనైతే ఫిదా చేస్తుంది. Netizens pink angel, simple and sweet natural beauty, Tollywood classic queen అంటూ కామెంట్స్ కురిపిస్తున్నారు. ఇక eesha rebbha career విషయానికి వస్తే మాత్రం ఆమె ప్రయాణం సింపుల్ గా కనిపించినా అందులో ఉన్నటువంటి కష్టాలు, పట్టుదల ప్రత్యేకంగా చెప్పుకోవాలి. లైఫ్ is beautiful సినిమాతో తెలుగు ప్రేక్షకులకు పరిచయమైన ఈ ముద్దుగుమ్మ అంతకుముందు సినిమాతో హీరోయిన్ గా తన ప్రయాణాన్ని ప్రారంభించింది. ఆ సినిమాలో ఆమె నటనకు మంచి ప్రశంసలు దక్కాయి. కమర్షియల్ గ్లామర్ కంటే నటనకు ప్రాధాన్యం ఇచ్చే పాత్రలను ఎంచుకోవడం ఆమె ప్రత్యేకత. చేసింది తక్కువ సినిమాలే అయినా కూడా తన అందం, టాలెంట్తో ఒక ప్రత్యేక ఇమేజ్ క్రియేట్ చేసుకుంది. ఇండస్ట్రీలో గ్లామర్ పోటీ పెరుగుతున్న సమయంలో అయితే కూడా ఓవర్ ఎక్స్పోజింగ్కు దూరంగా ఉంటూ క్లాసీ రోల్స్ ఎంచుకోవడం ఆమె స్ట్రెంగ్త్గా మారింది. అయితే తెలుగులో ఆమెకి ఆశించిన స్థాయిలో అవకాశాలు రాకపోవడం నిజం. మంచి నటన ఉన్నప్పటికీ ఇక బిగ్ బ్యానర్ సినిమాల్లో ఎక్కువగా అవకాశాలు దక్కకపోవడంతో తమిళం, మలయాళ ఇండస్ట్రీల వైపు అడుగులు వేసింది. అక్కడ ఆమెకు కంటెంట్ ఓరియంటెడ్ పాత్రలు రావడంతో నటిగా మరింత ప్రూవ్ చేసుకునే ఛాన్స్ దక్కింది. ఇతర భాషలో నటించడం ద్వారా ఆమెకు పాన్ సౌత్ గుర్తింపు కూడా పెరిగింది. ఇక ఇటీవల తెలుగులో ఓం శాంతి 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 సినిమాలో కనిపించి మరోసారి తన ప్రెసెన్స్ ను గుర్తు చేసింది. ఒకవైపు సినిమాలతో బిజీగా ఉంటూనే సోషల్ మీడియాలో కూడా యాక్టివ్గా ఉంటూ ఫ్యాన్స్తో కనెక్ట్ అవుతుంది. ఇక ఇన్స్టాగ్రామ్లో ఆమె షేర్ చేసే ప్రతి ఫోటోలో సింప్లిసిటీ స్పష్టంగా కనిపిస్తుంది. భారీ ఫోటోషూట్లు కాకుండా న్యాచురల్ లైట్లో తీసినటువంటి ఫోటోలు, ఇంకా soft colours, traditional looks, western styles ఇలా విభిన్న గెటప్స్లో కనిపిస్తూ తన వర్సటిలిటీని అయితే చూపిస్తుంది. ఇక ముఖ్యంగా ఈ పింక్ డ్రెస్ ఫోటోషూట్లో అయితే ఆమె చూపించినటువంటి కాన్ఫిడెన్స్ చాలా మందిని ఆకట్టుకుంది. ఇక ఇండస్ట్రీలో అవకాశాలు తగ్గిన సోషల్ మీడియాలో తన ప్రెసెన్స్ తగ్గకుండా ఫ్యాన్స్ బేస్ను అయితే నిలబెట్టుకోవడం ఈషా స్ట్రాటజీ అని చెప్పాలి. ఇప్పుడు సోషల్ మీడియా ఇమేజ్ కూడా ఒక హీరోయిన్కి చాలా ముఖ్యం. ఆ విషయంలో ఈషా ఎప్పుడు కూడా యాక్టివ్గా ఉంటూ తన బ్రాండ్ విలువను పెంచుకుంటుంది. ఇక ఆమె స్టైల్లో ఉన్నటువంటి గ్రేస్, మాట్లాడే తీరు, ఇంటర్వ్యూలలో కనిపించేటువంటి సింపుల్ యాటిట్యూడ్ ఇవన్నీ కలిసి ఆమెకు అయితే ఒక ప్రత్యేకమైన ఫ్యాన్స్ ఫాలోయింగ్ను అయితే తీసుకొచ్చాయి. గ్లామర్తో పాటు గౌరవం కూడా సంపాదించుకోవడం ఈషా లాంటి హీరోయిన్లకే సాధ్యం. ప్రస్తుతం ఇండస్ట్రీలో కంటెంట్ ఆధారిత సినిమాలకు డిమాండ్ పెరుగుతున్నటువంటి నేపథ్యంలో ఈషా లాంటి నటికి మరిన్ని మంచి అవకాశాలు రావచ్చని సినీ విశ్లేషకులు భావిస్తున్నారు. పింక్ డ్రెస్లో అయితే వైరల్ అయినటువంటి ఈ ఫోటోలు కేవలం ఫ్యాషన్ స్టేట్మెంట్ మాత్రమే కాదు, ఆమె ఆత్మవిశ్వాసానికి, కెరీర్పై ఉన్నటువంటి నమ్మకాన్ని ప్రతీకగా కనిపిస్తున్నాయి. ఇక మొత్తానికి అందం, అభినయం, సింప్లిసిటీ, కాన్ఫిడెన్స్ అన్నీ కలిసినటువంటి అరుదైన కాంబినేషన్ eesha rebbha. సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతున్నటువంటి ఈ పింక్ లుక్ మరోసారి ఆమె పేరు టాలీవుడ్లో చర్చకు తెచ్చింది. ఇక ముందు ఆమె పెద్ద బ్యానర్ సినిమాలో బలమైన మహిళా పాత్రలో కనిపిస్తే ఆశ్చర్యం లేదు. అభిమానులు కూడా ఆమెను మరింత పెద్ద స్థాయిలో చూడాలని కోరుకుంటున్నారు. ఇప్పుడు చూడాలి ఈ వైరల్ ఫోటోషూట్ తర్వాత ఆమెకు ఎలాంటి అవకాశాలు వస్తాయో, టాలీవుడ్లో మళ్ళీ ఒక సాలిడ్ రీపొజిషన్ సాధిస్తుందో లేదో. కానీ ఒక విషయం మాత్రం క్లియర్, సింపుల్గా ఉండి కూడా ఇండస్ట్రీని హీట్ చేయగలిగేటువంటి బ్యూటీ అంటే అది ఈషా రెబ్బానే.